అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల ఇరవై మూడు తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శుక్రవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ ఇరవై మూడు తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. తిథి ఏకాదశి, నక్షత్రం ఉత్తరాభాద్ర, కర్ణం భవ పక్షం కృష్ణపక్షం, యోగం ప్రీతి, రోజు శుక్రవారం, జన్మరాశి మీనరాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉంటుంది. మరి రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు గోచార్య రీతి జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు ఈరోజు నిద్రావస్థలో ఉన్న సమస్యలు మీకు పైకి వచ్చి మీ ఒత్తిడిని పెంచుతాయి. అనుకోని బిల్లులు ఖర్చులు పెంచుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. ఇంకా వారు మీ పైన ప్రేమను కురిపిస్తారు. మీరు చాలా ప్రేర పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. ఆఫీసులో అన్ని అంశాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుండవచ్చు. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. వివాదాలు, ఆఫీస్ రాజకీయాల వంటివి మర్చిపోండి. ఈరోజు ఆఫీసులో మీ రాజ్యం అవుతుంది. ఈరోజు జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం పొందుతారు. మీ ఖర్చులను అదుపు చేసుకోండి. ఈరోజు ఖర్చులలో మరీ విరాసాలకు ఎక్కువ ఖర్చు అయిపోకుండా చూసుకోండి. మీరు మరీ ఉదారంగా ఉంటే మీకు బాగా దగ్గర వారు మీ సాన్నిహిత్యాన్ని అలుసుగా తీసుకోవచ్చును. కాలం, పని, ధనం, మిత్రుడు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపుగా నిలుస్తారు. ఈరోజు ఈరోజు మీ విశ్వాసం పెరుగుతుంది, అభివృద్ధి కానవస్తుంది. ఈరోజు మీరు ముఖ్యమైన విషయాలపై ధ్యాస పెట్టాలి. వైవాహిక జీవితం విషయంలో చాలా అంశాలు ఈరోజు మీకు అద్భుతంగా జరగనున్నాయి. ఈరోజు మీరు ఆఫీసు నుండి తొందరగా బయటపడడానికి ప్రయత్నం చేయండి. మీరు నిజంగా సంతోషం పొందే పనులు చేయండి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి అధికంగా లాభదాయకంగా ఉంటుంది. ఈరోజు కుటుంబ సభ్యుల సమావేశం ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని స్థాపిస్తుంది. మీరు మీ ప్రియమైన వారితో ఈరోజు బయటికి వెళ్ళడానికి రూపకల్పన చేస్తారు. కానీ ముఖ్యమైన పనులు రావడం వల్ల మీరు ఈరోజు వెళ్ళలేరు. దీనివల్ల మీరిద్దరి మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటుంది. కొత్తగా ఉమ్మడి వెంచర్లు మరియు భాగస్వాములపై పత్రాలపై సంతకాలు పెట్టకండి. ఈరోజు మీరు బోలెడు మంచి అవకాశాలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. పనిలో మీకు ప్రశంసలు రావచ్చు. ఈరోజు సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనుల్ని చేస్తుంది. దీనిని తొలగించడానికి ముందు మీరు ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోండి.
మీ అంకిత భావం, కష్టించి పనిచేయడం గుర్తింపుని పొందుతాయి. ఈరోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకొచ్చి పెడతాయి. కుటుంబ బాధ్యతలు మిమ్మల్ని ఆందోళన పెంచేలాగా ఉంటాయి. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. ప్రేమ హద్దులకు అతీతం, దానికి పరిమితి లేవు. వీటిని మీరు గతంలోనే వినే ఉండవచ్చు, కానీ వాటిని ఈరోజు స్వయంగా అనుభూతి చెందనున్నారు. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మనుషులకు దూరంగా ఉండండి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకోని మార్పులు సంభవిస్తాయి. ఈరోజు మీ భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దై అంటే అన్ని సమస్యల్లో మీరు మర్చిపోతారు. సంతోషకరమైన వార్త అందవచ్చు. దీర్ఘకాలిక ప్రయోజనాల కొరకు స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. ఈరోజు ఇంటి వద్ద మీరు ఎవరిని అట్ చేసే ప్రయత్నం చేయవద్దు. మీ కుటుంబ అవసరాలు తీర్చండి. మీ జీవితానికి సాఫల్యం సాధించబోతున్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం కానీ గతంలో చేసిన పనులు తప్పులు చేసిన మన్నించగలుగుతారు. మానసిక ప్రశాంతతగా ఉంటారు. కాలం విలువైనది, దానినే సద్వినియోగం చేసుకోవడం వలన మీరు అనుకూలమైన ఫలితాలను సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలోని అశుద్ధత కుటుంబంతో సమయం గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. వైవాహిక జీవితం ఈరోజు వైవాహిక జీవితం ఈరోజు చాలా సంతోషంగా ఆనందకరంగా ఉంటుంది. చాలా కాలంగా ఉన్న అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా కోరుకుంటారు. స్వార్థపరులు ప్రముఖ అయినా మీకు టెన్షన్ కల్పిస్తారు. కనుక దగ్గర ఉండనివ్వకండి, లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలాగా చేస్తుంది. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాల్ని పొందగలరు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. వ్యక్తిగత స్థాయితో మీకు బాగా దగ్గర వారి సమస్యలు సృష్టించవచ్చు. ఈరోజు మీ ప్రేమ మీరు ఎంత అందమైన పని చేశారో చూపడానికి వికసిస్తుంది. మీ విజయాన్ని అడ్డుకుంటున్న వారు ఈరోజు ఆఫీసులో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చితికిలబడనున్నారు. కుటుంబంలో మీకంటే చిన్నవారు కొంచెం పార్కుకి లేదా షాపింగ్ మాల్కు వెళ్తారు. మీ జీవిత భాగస్వామితో సంక్షోభం ఈరోజు ఖచ్చితంగా గడుస్తుంది. ఈరోజు మతపరమైన ఆధ్యాత్మిక విషయాలకు కేటాయించగలరు. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావడం వల్ల మొక్కలు ఆనందాలు వెలవిరుస్తాయి. మీ భార్యకి ఇంటి పనులు ఒత్తిడి తగ్గించడానికి సహాయపడండి. అది మీకు పని పంపకం తాలూకు ఆనందాన్ని మరింత పెంచుతుంది. ఈరోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లు మీరు మెలకువలో ఉంటారు. మీరు మంచిని తగినని విశ్వసిస్తే తప్ప ఏ కమిట్మెంట్ చేయకండి. ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయంలో చదవగలుగుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగబడతాయి. ఇతరులతో మీ ఆరోగ్యం పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. వినోదం, విలాసాలకు లేదా అందం పెంచుకునే కాస్మెటిక్స్ పైన ఎక్కువ ఖర్చు చేయకండి. తల్లిదండ్రులు ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. ఇంకా వారిపై మీపై ప్రేమ కురిపిస్తారు. మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నారని చెప్పండి. ఈరోజు ఎక్కువ పని చేయడానికి, ఉన్నతంగా ఉండడానికి హై ప్రొఫైల్కి తగినది. మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు.
మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు. ఈరోజు వారి అలసటను, నిద్రతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కటి డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీకు శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది. పెండింగ్ విషయాలు ఒక్కొక్కటి తమరుకుంటూ ఉంటాయి. తగ్గ ఖర్చులు మీ మనసును ఆవలిస్తాయి. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ఎంతో జాగ్రత్తను చూపే మరి అర్థం చేసుకునే స్టేజ్కి కలుస్తారు. మిమ్మల్ని దగ్గరని పరిశీలించి చూసేవారికి కుతూహలం కలిగించేలాగా స్టైలు, అసామాన్య రీతిలో పనిచేసే రీతులను, మీ పని నైపుణ్యాలను నేర్పరచుకోవడానికి కొత్త టెక్నికల్ను అవలంబించుకోండి. సమయం ఎప్పుడు పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. ఈరోజు శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఈరోజు ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో తగినంత ధనాన్ని మదుపు చేయగలుగుతారు. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. ఈరోజు మీరు డేట్కి వెళ్ళేటట్లయితే వివాదాలకు దారితీసే అవకాశాలను చర్చకు రానివ్వకండి. కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. ఈరోజు నిజంగా ప్రయోజనం పొందాలనుకుంటే ఇతరులు చెప్పిన సలహాను వినండి. ఉదయాన్నే కరెంటు పోవడం వల్ల మరి ఏ కారణం వలన మీరు వేళకు తయారు కాలేకపోతారు. కానీ మీ జీవిత భాగస్వామి మీకు సహాయపడి గట్టెక్కిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి తొలగపరచుకోగలుగుతారు. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తూ ఉంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచి మీరు చాలామంది ఉంటారు. ఆఫీసులో మీ శత్రువుల వల్లే మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈరోజు మిత్రులుగా మారనున్నారు. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో అనేక సమస్యలను తీసుకొని వస్తారు. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, సంపద అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది. పరిహారం వచ్చి మీ ఆర్థిక స్థితులు నిరంతర అభివృద్ధి కోసం పండితులకు, మేధావులకు, జ్ఞానం కలిగిన ప్రజలను గౌరవించండి. ఉన్నత అధికారులతో ప్రతికూలతనైతే పొందుతారు. మంచి బోనస్ను కూడా పొందవచ్చు. ఇక ఎక్కువగా ఉప్పు మరియు వేయించి తినే ఆహారాలు మానుకోండి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేస్తుంటే వెంటనే వెళ్ళండి. మీక ఈ రాశి వారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త అసైన్మెంట్లు తీసుకోవడానికి శుభప్రదమైన రోజుగా ఉంది. ఇక వృత్తిపరంగా లబ్ధి పొందుతారు. సామాజికంగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే వృత్తిపరంగా ఒక సానుకూల సంకేతం అయితే అందుకుంటారు. ఆర్థిక సమస్యలు, అప్పుల పదలు తొలగిపోతాయి. అవివాహితులకు వివాహం అనేది జరుగుతుంది. జీవిత భాగస్వామితో వివాహ యాత్రకు కూడా వెళ్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ఇక ప్రయత్న కార్యాలు జాప్యాలు మీ అనుకూలించగలవు. వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాల్లో మొహమాటాలు తావివ్వకండి. ఎవరికి హామీగా ఉండకుండా లౌక్యంగా సాగాలి. వాహన మార్పులు చేసుకోగలరు. పెంపుడు జంతువుల పట్ల కూడా మక్కువను ఏర్పరచుకోగలరు. ఇక వృత్తి, ఉద్యోగ మార్పులు కోరుకోవడం మంచిది.
ఏదైనా పని చేసే ముందు పూర్తి సమాచారం పొందడం మరియు ప్రణాళిక వేయడం వల్ల మీరు ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. మీ బలహీనతను అధిగమించడంలో మీరు విజయం అయితే సాధిస్తారు. దగ్గర బంధువులు మరియు స్నేహితులతో సమావేశం కూడా ప్రత్యేక అంశాలపైన చర్చలకైతే దారితీస్తుంది. ఇక మీ బిడ్డ యొక్క ఏదైనా ప్రతికూల కార్యకలాపాల గురించి తెలుసుకున్న తర్వాత మీరు ఆందోళన చెందుతారు. అయితే మీ అవగాహన సమస్యకు పరిష్కారం దొరకడంలో మీకు సహాయపడుతుంది. ఇక పొరుగువారి లేదా బంధువుల విషయంలో జోక్యం చేసుకోవద్దు. పనిలో పరిస్థితి అంత ప్రయోజనకరంగా లేదు, కానీ పనిలో కొంత మెరుగుదల ఉంటుంది. అనవసర ఖర్చులు తలెత్తవచ్చు. కాబట్టి ప్రస్తుతం ఎక్కడ డబ్బు పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచించకండి. కుటుంబం మరియు ఉద్యోగ జీవితం సమన్వయం లేకపోవడం వల్ల కుటుంబంలో కొంత చిన్న చిన్న విభేదాలు అయితే తలెత్తవచ్చు. ప్రేమికుల మధ్య భావోద్వేగ సంబంధం మరింత బలపడుతుంది. చెడు అలవాట్లు మరియు ప్రతికూల ఆలోచనలు కూడా ఉన్న వ్యక్తుల నుంచి దూరంగా ఉండండి. ఇది మీ ఆరోగ్య.